వరంగల్ ఇంతేజార్ గంజ్ పోలీస్ స్టేషన్ కు నూతనంగా సీఐ పదవి బాధ్యతలు చేపట్టిన శివకుమార్ చిరు వ్యాపారస్తులు మర్యాదపూర్వకంగా శాలువా కప్పి సన్మానించారు. వరంగల్ చౌరస్తాలోని ఇంతేజార్ గంజ్ పోలీస్ స్టేషన్ కి సీఐగా బదిలీపై వచ్చిన శివకుమార్ ని వరంగల్ జిల్లా చిరు వ్యాపారస్తులు సంఘం నేతలు గజ్జల లింగమూర్తి, సంగరబోయిన చందర్ యాదవ్, సంఘం నాయకులు ఎండి షఫీ, ఉపేందర్, సందాని నాగరాజ్, యాకూబ్ పాషాలు కలిసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
చాలా మంచిగా.
అప్పా బాబు పట్టుకోవే, భోగే పట్టుకో మంచిగా. ఆ, ఇటు చూడు సార్, సార్ సెల్ ఆప.
అశోక్ కొంచెం వెనక్కి.
వచ్చిన నీ షాప్ ఉందా నీదేమో? అంటే ఇప్పుడు దొంగలు వచ్చినప్పుడు అక్కడ టిఫిన్ చేయడము, పాన్ గుట్కా తినడము అది అయితే కాదు. నాకేంటంటే మీ షాప్లో ఒక కెమెరా పెట్టాలి. మీ షాప్ ముంగడు వచ్చి ఎవడు తీసుకుంటాడో అది కావాలి నాకు. అట్లయితే మీకు సహకరిస్తా, లేకపోతే మాత్రం టెన్కి బంద్ చేపిస్తా. టెన్.